Hello friends, welcome to Luckys World. ఈరోజు నేను రవా కేసరిని చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా హోటల్ స్టైల్లో చేసి చూపిస్తున్నానండి. అదే flavour and taste and texture కూడా చాలా బాగుంటుంది. మనం చేసిన ఈ రవా కేసరి 1-2 అవర్స్ అయినా చాలా మృదువుగా అండ్ సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. పక్కాగా ఈ కొలతలతో నా స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అచ్చం హోటల్లోనే కొన్నట్టు ఉంటుందండి, అంత టేస్టీగా కూడా ఉంటుంది. పక్కాగా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో నేను ఒక హాఫ్ కప్పు, ఇందులో 3 టేబుల్ స్పూన్ నెయ్యిని, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని ఇలా ముందుగానే వేడి చేసుకున్నానండి. ఇలా వేడి చేసుకున్నది ఆయిల్ ఇందులో యాడ్ చేసుకున్నాను. ప్యాన్లో ఒక హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకోండి, అందులో సగం. ఇందులో నేను జీడిపప్పు, పిస్తా, కిస్మిస్ని యాడ్ చేసుకున్నాను. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత మనము ఏ కప్పుతో నెయ్యిని ఆయిల్ని వేసుకున్నాం కదా, అదే కప్పుకి ముప్పావు కప్పు నేను ఇందులో రవ్వని యాడ్ చేసుకున్నానండి. ఇలా రవ్వని ఈ విధంగా నెయ్యిలోనే ఇలా, అంటే నెయ్యి ఆయిల్ ఉంది కదా, ఈ దీనిలోనే బాగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు అవి వీటితో సహానే మనము ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఫ్లేవర్ అనేది రవ్వకి బాగా పట్టుతుంది. ఈ లోపల నేను ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక 3.5 కప్పుతో నేను ఇలా వాటర్ని ముందుగానే వేడి చేసుకున్నాను. ఈ వాటర్ అనేది అలా మరుగుతున్నప్పుడే ఈ రవ్వలోకి వేయాలండి. ఇలా రవ్వలోకి వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు అలా బాగా కలుపుతూ ఉండాలి. ఈ రవ్వ అనేది బాగా దగ్గర పడుతుంది. చూడండి, చాలా ఈజీ అండి, సింపుల్గా అయిపోతుంది. ఈ విధంగా మొత్తం దగ్గర పడుతుంది కదా. ఈ స్టేజ్లో 1 కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకున్నానండి. షుగర్ నాకు ఎక్కువగా నచ్చదు కాబట్టి 1 కప్ యాడ్ చేసుకున్నాను. మీకు ఎక్కువ షుగర్ స్వీట్ నచ్చుతుంది అంటే 1.5 కప్పు యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకుంటే పక్కాగా కొలతలతో మీరు ఈజీగా చేసేయవచ్చు. ఇలా షుగర్ వేసిన తర్వాత మెల్ట్ అవుతుంది కాబట్టి ఇలా బాగా వాటర్ వాటర్గా ఉంటుంది. ఇలా మొత్తం మనము దీన్ని లో ఫ్లేమ్లోనే చేయాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో చేస్తే సరిపోతుంది ఈ ప్రాసెస్ మొత్తం. హై ఫ్లేమ్లో అస్సలు చేయకండి. ఇప్పుడు యాలకల పౌడర్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా లాస్ట్లో యాడ్ చేయండి, చాలా సూపర్గా వచ్చేస్తుంది. ఇందులో నేను ఫుడ్ కలర్ యాడ్ చేయడం లేదండి. తర్వాత ఇందులో ఒక లవంగాన్ని యాడ్ చేసుకున్నాను. కొన్ని హోటల్స్లో లవంగా వేస్తారండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది అండ్ టేస్టీ అండ్ స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇందులో ఫుడ్ కలర్ కన్నా నేను పసుపుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. పసుపుని యాడ్ చేయడం వలన కలర్ఫుల్గా చాలా బాగా వస్తుంది. అండ్ మనము ఎక్కువగా ఈ ఫుడ్ కలర్ అది అవాయిడ్ చేయడానికి ఎక్కువగా ప్రయత్నించాలండి. కాబట్టి ఇలా పసుపుని యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ ఏం చేంజ్ అవ్వదండి, అసలు పసుపుని యాడ్ చేయలేదు అనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. పక్కగా పసుపుని యాడ్ చేయండి. ముందుగానే మనము ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఇలా పెట్టేసాము కదా ఆయిల్, గీని ఇందులో యాడ్ చేసుకోవాలి లాస్ట్లో. ఇలా లాస్ట్లో యాడ్ చేయడం వలన ఇలా నెయ్యి అనేది పైకి తేలి చూడడానికి కూడా అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా వేడి చేసినదే వేయండి. ఈ విధంగా యాడ్ చేస్తే సరిపోతుందండి. చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా ఎంతో పర్ఫెక్ట్గా అండ్ పూస పూసగా బాగా కుక్ అయిందండి. రవ్వ అనేది రవ్వలాగా చాలా సూపర్ అండ్ టేస్టీగా కనిపిస్తుంది. అంతే సాఫ్ట్గా కూడా కుక్ అయిందండి. ఎందుకంటే మనం వేడి వేడి వాటర్ అనేది వేసాము కాబట్టి చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. లోపలి వరకు మృదువుగా ఉంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవారికి కూడా చాలా బాగా నచ్చుతుందండి. మీరు పక్కాగా ట్రై చేయండి, చాలా super and tasty and smell కూడా చాలా బాగుంటుంది. మన పక్కగా మనం హోటల్స్లోనే తెచ్చామేమో అనిపిస్తుంది, అంత టేస్టీగా అండ్ సూపర్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు ఇంతలా చెప్తానంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తేనే నన్ను ఇంకా ఎక్కువగా వీడియోలు చేయాలి అని ఆసక్తి పుడుతుంది. ప్లీజ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.